అందరూ కోరుకున్నట్టే అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్న కొనిదెల సింహం. గత ప్రభుత్వంలో ఎవరో అన్నారు ఆయన అసలు గెలవడని. కానీ pawan kalyan అన్నవారి కళ్ళు బైర్లు కమ్మేలా అఖండ విజయం సాధించారు. ఇంకెవరో ఛాలెంజ్ చేశారు, pithapuramలో pawan kalyan గెలిస్తే పేరు మార్చుకుంటానని. అదే pithapuramలో అత్యధిక మెజారిటీతో గెలిచి అన్నవారి పేరు మార్చుకునేలా చేశాడు. వేరెవరో అన్నారు pawan kalyan అసెంబ్లీ గేటు కూడా తాకలేడని. కానీ తన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాలను గెలుచుకొని ఉప ముఖ్యమంత్రిగా కొనిదెల సింహం pawan kalyan ఏపీ అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. మంత్రిగా pawan kalyan ప్రమాణ స్వీకారానికి ఎంతో విశేష స్పందన లభించింది. ఆయన గెలుపుతోనే ఆనందంతో తడిసి ముద్దైన ఆయన అభిమానుల, జన సైనికుల కళ్ళు pawan kalyan మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున మరోసారి సంతోషంతో చెమ్మగిల్లాయి. ఇప్పుడు కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్న శుభతరుణం రానే వచ్చింది. ఎప్పుడెప్పుడు pawan kalyan అసెంబ్లీలో అడుగు పెడతాడా అని ఎదురు చూసిన ఎందరి కోరికో నెరవేరనుంది. అసెంబ్లీలో pawan kalyan అడుగు పెట్టబోతున్నారు. ఎవరైతే తనపై విమర్శలు చేశారో అందరికీ సమాధానం చెప్పబోతున్నారు. అసెంబ్లీలో pawan kalyan తన గొంతు వినిపించబోతున్నారు. అసెంబ్లీలో pawan kalyan ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దానికి శుభముహూర్తం ఈ నెల 17న ఖాయమైంది. 17వ తారీఖు నుండి 4 రోజుల పాటు ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగనున్నాయి. మొదటి రోజు అందరూ ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఉంటుంది. అనంతరం స్పీకర్ని ఎన్నుకుంటారు. అంతేకాకుండా ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉపసంహరణ ఉందన్నట్టు సమాచారం. అయితే ఇప్పుడు అందరి దృష్టి pawan kalyan పైనే ఉంది. ఏపీ రాజకీయాల్లోనే పెను సంచలనం సృష్టించి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎంతో పాటు 4 శాఖల్ని తీసుకుని అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్న pawan kalyan మాటలు వినడం కోసం కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్నారు. ఇక చంద్రబాబు విషయానికొస్తే ఆనాడు వైసీపీ చేసిన అవమాన భారంతో అసెంబ్లీ నుండి చంద్రబాబు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతూ మళ్ళీ సీఎం అయ్యాకే అసెంబ్లీలో అడుగు పెడతానంటూ శపథం చేశారు. ఆయన చెప్పినట్టుగానే ఇప్పుడు మళ్ళీ సీఎం అయ్యాకే అదే అసెంబ్లీలో చంద్రబాబు అడుగు పెట్టబోతున్నారు. గత ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా ఎక్కడా అధైర్యపడకుండా మొక్కవోని దీక్షతో కూటమితో జతకట్టి టీడీపీని విజయపథం వైపు నడిపించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టారు చంద్రబాబు. ఈ విషయంలో pawan kalyan పాత్ర ఎంతో ఉందంటూ స్వయంగా చంద్రబాబే చెప్పారు. ఏది ఏమైనా ఈ నెల 17 ఏపీ అసెంబ్లీ కొత్త ప్రభుత్వంతో కలకల్లాడనుంది.